కోవూరు నియోజకవర్గ పరిధిలో 99 మంది లబ్ధిదారులకు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పార్లమెంటు పరిధిలో ముగ్గురు అర్హులకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల వ్యవధిలో నియోజకవర్గంలో 15 విడతలుగా 362 కుటుంబాలకు 4,04,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందించి ఆదుకున్న సీఎం చంద్రబాబు నాయుడుకి ఆమె ధన్యవాదాలు తెలిపారు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో బ్రెయిన్ స్ట్రోక్ తో చికిత్స పొందుతున్న ఇందుకూరుపేట మండలం గంగపట్నం వాసి మన్నెం వెంకటేశ్వర్లకు ఎమ్మెల్యే ప్రశాంతి 8 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ మంజూరు చేయించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
బుట్టా నవనీతమ్మ, మన్నూరు రమణయ్య. తీసుకున్న వాళ్ళు కాసేపు ఆగండి, అందరు కలిసి గ్రూప్ ఫోటో దిగాల్సి వస్తుంది. బ్రహ్మయ్య, కొత్త వంగలు. కోవూరు మండలం చేజర్ల షేక్ అక్బర్, తన్నీరు బాబు, కోవూరు 5, గొట్టిపల్లి నిర్మల, చెర్లోపాలెం, గొట్టిపల్లి నిర్మల.
పొట్టేళ్ల సంధి,
అహ్మద్ బాషా గారు
సఫూరా పడుగుపాడు,
ఉన్నారమ్మా? చేయొద్దండి, ఉంటే చేయొద్దు.
కుమారి కోవూరు,
కుమారి గారు ఉన్నారా? ఉమా గారు చేయొద్దండి, ఉంటే చేయొద్దు, ముందుకు రండి. ఉన్నారా?
మోడం చెన్నమ్మ కోవూరు,
చెన్నమ్మ కోవూరు ఉన్నారమ్మా?
పేట నాగార్జున పోతిరెడ్డిపాలెం,
సేనయ్య గారు, సేనయ్య గారు తర్వాత చదవాలి.
కూనిశెట్టి హనుమయ్య ఇనమడుగు,
వచ్చినారా శైలజమ్మ గారు?
పెనుమల్లి శ్రీహర్ రెడ్డి, ఎట్టు పెనుమల్లి శాలిని కోవూరు, ఇందుకూరుపేట నాయకులు పైకి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కేవలం ఇందుకు.
అక్కడ కొద్దిగా దారి ఇవ్వండి. తాండ్ర రామచంద్ర పల్లిపాడు, మాదా అజయ్ గంగపట్నం, నెల్లూరు రమణయ్య డేవిస్పేట.
విచ్చేసిన 5 మండలాల తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా అన్ని మండలాల్లో నుంచి, ఎన్నో గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చిన మన సీఎం ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ని తీసుకోవడానికి ఇక్కడికి ఈరోజు విచ్చేసిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది మనకి ఒక గొప్ప అదృష్టం. ఒకే రోజు 100 చెక్కులు ఇంచుమించు కోటి రూపాయల వరకు ఎంతో మంది ఆరోగ్యాలు బాగలేక ఇబ్బందులు పడుతూ హాస్పిటల్లో డబ్బులు కట్టుకోలేక, ఎంతోమంది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి వాళ్ళు సర్జరీలు చేసుకోలేక ఇలాగా ఉన్న ప్రతి ఒక్కరికి సీఎం గారు నేనున్నాను అని ఒక పెద్ద అన్నగా, ఒక తండ్రిగా, అలాగే ఒక బిడ్డగా ఆయన ప్రతి ఒక్క మనిషి కష్టం ఈరోజు తెలుసుకొని వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ చెక్కులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. సంక్షేమము అభివృద్ధే కాకుండా ఒక మానవతా దృక్పథం ఉన్న ముఖ్యమంత్రిని మనమందరము కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. ప్రజల బాగోగులు అంటే ప్రతి ఒక్కటి వాళ్ళ పర్సనల్ దగ్గర నుంచి వాళ్ళ హెల్త్ వైజ్ దగ్గర నుంచి అన్నీ చూసుకునే ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ మన ముఖ్యమంత్రి అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు మనం ఇచ్చిన ఈ కోటి రూపాయల్లో అందరికన్నా ఎక్కువగా ఈమె వీళ్ళ అన్నకి బ్రెయిన్ స్ట్రోక్ రావడం జరిగింది. అందుకు 8 లక్షల చిల్లర డబ్బులు మనకి ఎల్సీగా ఇవ్వడం జరిగింది. అలాగే ఈమె మన తెలుగుదేశం కార్యకర్త, ఆయన చనిపోయి ఎంతో ఆయన ఉన్నన్ని రోజులు ఎంతో కష్టపడి పార్టీకి పనిచేశాడు. కోవూరు నుంచి, కోవూరు మండలం నుంచి, కోవూరు టౌను. పెనుమల్లి శ్రీహర్ రెడ్డి ఆయన చనిపోయి 3 సంవత్సరాలైంది. అప్పుడు మన ప్రభుత్వం అధికారంలో లేదు. ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళి, సార్ మన కార్యకర్త మన పార్టీ కోసం పనిచేశారు, చనిపోయి 3 సంవత్సరాలైంది, కానీ ఆయన వైఫ్ ఉంది, 2 పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏ ఆధారము లేదు అని చెప్పిన వెంటనే ఆయన ఒక 3 లక్షల రూపాయలు ఈరోజు ఈమెకి 3 సంవత్సరాల తర్వాత కార్యకర్తల బాగోగులు గుర్తించి ఈరోజు 3 లక్షల చెక్కు ఈమెకి ఇవ్వడం జరిగింది. ఇలాగ ఎంతోమంది అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ సీఎంకి వాళ్ళందరి తరఫున కూడా నేను ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 5000 రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ 1399. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. మూడు ఫ్యాన్సీ షర్ట్స్ 600. షర్ట్ ప్లస్ ప్యాంట్ bit 199 రూపాయలు మాత్రమే. మూడు దోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ 999. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ 750 రూపాయలు. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం. మా రేటే separate. Shubhamastu shopping mall, VV Mahal road, Tirupati.